దేవుని నామానికి స్తోత్రములు, స్తుతి కలుగును గాక. ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న ఈ షార్ట్ వీడియోస్ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను దర్శించడానికి, ప్రభు నిన్ను నీ జీవితాన్ని మార్చడానికి చాలాసార్లు మన సొంత నిర్ణయం పైన, సొంత ఆలోచనల పైన వెళ్తూ ఉంటాం. కానీ దేవుని చిత్తము, ఈ పని చేస్తున్నాను నేను, ఇది దేవుని చిత్తములో ఉన్నదా అని చెప్పేసి మనము గ్రహించుకోవాలి. చాలాసార్లు మన మనస్సులో ఉన్న కోరికలను నెరవేర్చుకోవడానికి మనము దేవుని పైన, దేవుని చిత్తం పైన ఆధారపడకుండా మనం ఏం చేస్తుంటామంటే అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని చిత్తము అది జరగనప్పుడు ఇది దేవుని చిత్తము లేదేమో అని గ్రహిస్తాం. కానీ ముందుగానే ఏం చేయాలంటే, అయ్యా ఒక ప్రశ్న వేసుకో, అయ్యా నేను ఈ పనిని చేయబోతున్నాను, ఇది నీ చిత్తమా అని చెప్పి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితాన్ని నీ చేయి పట్టుకొని ఆయన నడిపిస్తాడు. ఎప్పుడైతే ప్రభువా ఇది నీ చిత్తమా అని చెప్పి దేవుని జ్ఞానం పైన ఆధారపడి నువ్వు ముందుకు సాగుతావో తప్పకుండా దేవుడు నీ పనిని జయప్రదం చేస్తాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.